ఒక సినిమా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలంటే యూనిట్లోని ప్రతి ఒక్కరి సహకారం ఉంటేనే సాధ్యమవుతుంది. ఏ సినిమా అయినా సరే ఇదే పద్ధతిలో పూర్తవుతుంది. సాధారణంగా ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ సినిమా బాగా రావాలని, అనుకున్న టైంకు పూర్తి కావాలని కోరుకుంటారు. కానీ కొన్ని సినిమాలు మాత్రం ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ మధ్య సరైన సైక్యత లేకపోవడం వల్ల, ఈగో ప్రాబ్లమ్స్ వల్ల డిలే అవుతుంటాయి. అలాంటివి సినీ పరిశ్రమలో అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. mayalodu సినిమా నిర్మాణ సమయంలో hero Rajendra Prasad, director S V Krishna Reddy మధ్య ఒక విచిత్రమైన వివాదం చోటు చేసుకుంది. దానివల్ల దర్శక నిర్మాతలు ఎన్నో ఇబ్బందులు పడాల్సి వచ్చింది. హిట్ కాంబినేషన్గా పేరు తెచ్చుకున్న రాజేంద్ర ప్రసాద్, sv Krishna Reddy కాంబినేషన్ ఆ ఒక్క సినిమాతో బ్రేక్ అయిపోయింది. sv Krishna Reddy తొలి సినిమా కొబ్బరి బొండం. ఈ సినిమాకి కథ, స్క్రీన్ ప్లే, సంగీతం అందించడంతో పాటు కె అచ్చిరెడ్డితో కలిసి నిర్మాతకు కూడా వ్యవహరించారు. కాట్రగడ్డ రవితేజ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా ఘన విజయం సాధించింది. ఆ తర్వాత కృష్ణారెడ్డి దర్శకుడిగా మారి రాజేంద్ర ప్రసాద్ హీరోగా రాజేంద్రుడు గజేంద్రుడు సినిమాను రూపొందించారు. ఈ సినిమా కూడా సూపర్ హిట్ కావడంతో ఈ కాంబినేషన్పై ప్రేక్షకులు మంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఈ రెండు సినిమాలు కూడా మనీషా ఫిల్మ్స్ బ్యానర్పై నిర్మించారు. రాజేంద్ర ప్రసాద్తో జోడీ బాగా కుదరడంతో ఇకపై మనీషా ఫిల్మ్స్లో మీరు తప్ప మరో హీరో ఉండరు అని చెప్పారు కృష్ణారెడ్డి గారు. అలా మనీషా ఫిల్మ్స్ బ్యానర్లో మూడో సినిమాగా mayalodu సినిమా స్టార్ట్ చేశారు కృష్ణారెడ్డి. షూటింగ్ అంతా సజావుగానే జరిగింది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా వేగంగా జరిగిపోతున్నాయి. ఒక పాట మినహా షూటింగ్ మొత్తం పూర్తయిపోయింది. ఆ సమయంలోనే కృష్ణారెడ్డిని రాజేంద్ర ప్రసాద్ గారు అవమానించడంతో ఇద్దరి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. అవి చిలికి చిలికి గాలి వానగా మారాయి. కేవలం నీ డైరెక్షన్ వల్లే సినిమాలు హిట్ అవ్వడం లేదు, నా వల్లే జనం మన సినిమాలు చూస్తున్నారని రాజేంద్ర ప్రసాద్ వాదించారు. ఈ వివాదం పెద్దది కావడంతో సీనియర్ నిర్మాత అయిన ఎంఎస్ రెడ్డి జోక్యం చేసుకుని కాంప్రమైజ్ చేసేందుకు ప్రయత్నించారు. ఆయన సలహాతోనే రాజేంద్ర ప్రసాద్కి ఫోన్ చేసి సౌందర్య డేట్స్ ఇచ్చారు సార్, బ్యాలెన్స్ ఉన్న ఒక్క పాట పూర్తి చేద్దాం అన్నారు కృష్ణారెడ్డి. సౌందర్య డేట్ చేస్తే నేనొచ్చి చేసేయాలా, నేను ఇప్పుడు చేయను, నువ్వు రిలీజ్ డేట్ కూడా పెట్టేసుకున్నావు, ఆ డేట్కి సినిమా మొత్తం కంప్లీట్ అవుతుందా, ఇంకా నేను డబ్బింగ్ కూడా చెప్పాలి, ఆ విషయం అసలు గుర్తుందా అంటూ వెటకారంగా మాట్లాడారు రాజేంద్ర ప్రసాద్. దానికి కృష్ణారెడ్డి అయితే ముందు డబ్బింగ్ పూర్తి చేద్దాం సార్ అన్నారు. నేను ఒకే ఒక్క రోజు టైం ఇస్తాను, అది కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, లంచ్ తర్వాత రెండు గంటల నుంచి మూడు గంటల వరకు, కాకపోతే మరో గంట ఇస్తాను, నువ్వు డబ్బింగ్ పూర్తి చేసుకో, ఒక్క రోజులో డబ్బింగ్ పూర్తి కాదు, నీ సినిమా రిలీజ్ అవ్వదన్నారు. ఆ మాటతో కృష్ణారెడ్డికి టెన్షన్ మొదలైపోయింది. ఒక్క రోజులో డబ్బింగ్ ఎలా పూర్తి చేయాలా అని ఆలోచిస్తుండగా ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఎడిటర్ దగ్గరికి వెళ్ళి ముక్కలు ముక్కలుగా ఉన్న పన్నెండు వందల అడుగుల సినిమాని ఒకే రీలుగా ఎడిట్ చేయించేశారు. మరుసటి రోజు తొమ్మిది గంటలకు రాజేంద్ర ప్రసాద్ థియేటర్కు వచ్చారు. అప్పటికే అతనికి ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ అంతా ఇచ్చేశారు నిర్మాతలు. అయినా డబ్బింగ్ చెప్పడానికి ముందే mayalodu సినిమాకి సంబంధించిన తమిళ రైట్స్ తన పేరును రాయించుకున్నారు. డబ్బింగ్ చెప్పడం మొదలుపెట్టారు.
ఎక్కడ బ్రేక్ లేకుండా వరుసగా సీన్ వచ్చేస్తుండటంతో మధ్యాహ్నం ఒంటి గంటకు డబ్బింగ్ పూర్తయిపోయింది. రాజేంద్ర ప్రసాద్ ఆశ్చర్యపోయి, అప్పుడే అయిపోయిందా? అయినా ఇంకా ఒక పాట బ్యాలెన్స్ ఉంది కదా, అది నేను చేస్తేనే సినిమా రిలీజ్ అవుతుంది. సౌందర్య డేట్స్ ఇచ్చిందన్నావుగా, ఆవిడతో చేయించుకో, నేను చేయనని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు రాజేంద్ర ప్రసాద్. అప్పటికే బ్యాలెన్స్ ఉన్న పాటని ఎలా తీయాలి అనే విషయంలో ఒక క్లారిటీతో ఉన్నారు కృష్ణారెడ్డి గారు. వెంటనే బాబుమోహన్కి కబురు పెట్టి విషయం చెప్పారు. సౌందర్యతో కలిసి ఒక పాట చేయాలని అడిగారు. ఆయన ఓకే అన్నారు. అప్పటికే బాబుమోహన్తో కలిసి ఆ పాట చేసేందుకు సౌందర్య కూడా ఓకే చెప్పేసింది. అన్నపూర్ణ స్టూడియోలో పాటను షూట్ చేసేందుకు అన్ని సిద్ధం చేసుకుంటున్న సమయంలో విషయం తెలుసుకున్న రాజేంద్ర ప్రసాద్ తన మేనేజర్ని కృష్ణారెడ్డి దగ్గరికి పంపించారు. బాబుమోహన్తో ఆ పాట తీస్తున్నారని తెలిసింది, నిజమేనా అని అడిగారు. నిజమేనని చెప్పారు కృష్ణారెడ్డి. మీరు చెప్పిన డేట్స్లోనే ఆ పాటను పూర్తి చేస్తానని చెప్పమన్నారు హీరో గారు అన్నాడు మేనేజర్. దానికి కృష్ణారెడ్డి, నేను ఆల్రెడీ బాబుమోహన్కి మాట చేశాను, నాది రెండు నాలుగుల ధోరణి కాదు, మాట అంటే మాటే, అతనితోనే ఆ పాట పూర్తి చేస్తానని చెప్పారు. యూనిట్ సభ్యులంతా అన్నపూర్ణ స్టూడియోకి చేరుకున్నారు. బాబుమోహన్ సౌందర్యలకు కొరియోగ్రాఫర్ మూమెంట్ చెబుతున్నారు. ఆ సమయంలో మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ మేనేజర్ వచ్చారు. హీరో గారు తన సొంత ఖర్చులతో హైదరాబాద్ వచ్చారు. ఈ పాట చేయడానికి సిద్ధంగా ఉన్నారు, మీరు ఓకే అంటే మేకప్తో వెంటనే వచ్చేస్తారని చెప్పాడు. వస్తానంటే రమ్మని చెప్పండి, కానీ షూటింగ్ చేయడానికి కాదు, ఈ పాటని మేము ఎలా తీస్తున్నామో చూడటానికి అన్నారు కృష్ణారెడ్డి. పాట చిత్రీకరణ మొదలైంది. మధ్యలో రాజేంద్ర ప్రసాద్ సెట్కు వచ్చి కాసేపు ఆ షూటింగ్ చూసి వెళ్ళిపోయారు. మాయలోడు సినిమా రిలీజ్ అయి ఘన విజయం సాధించింది. ముఖ్యంగా బాబుమోహన్ సౌందర్యలపై చిత్రీకరించిన చినుకు చినుకు అందులతో పాటకు చాలా క్రేజ్ వచ్చింది. సినిమాలో ఈ పాట అదనపు ఆకర్షణగా నిలిచింది. ఈ సినిమా తర్వాత రాజేంద్ర ప్రసాద్ కృష్ణారెడ్డిల మధ్య మాటలు. మళ్లీ పదమూడు సంవత్సరాల తర్వాత కృష్ణారెడ్డి దర్శకత్వంలో వచ్చిన సరదా సరదాగా సినిమాలో మళ్లీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో వచ్చిన ఆర్గానిక్ మామ హైబ్రిడ్ అల్లుడు సినిమాలో నటించారు రాజేంద్ర ప్రసాద్ గారు.